అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో త్రివర్ణ పతాకంలోని రంగుల గురించి తెలుసుకుందాం. పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాను కాషాయం, తెలుపు, పచ్చ రంగులతో రూపొందించారు. ఎందుకు ఆ రంగులనే ఎంచుకున్నారో తెలుసుకుందాం. కాషాయం అంటే త్యాగానికి సంకేతం. కాషాయం రంగు త్యాగానికి సంకేతం ఎందుకైందంటే, కాషాయం రంగు సన్యాసులు ధరిస్తారు. ఒక వ్యక్తి సన్యసించాడు అంటే అతడు సమస్త సుఖాలను, సమస్త బంధాలను త్యాగం చేసేశాడు అని అర్థం. త్యాగం చేసి నిరంతరం దేశ సేవకి అంకితం అవుతాడు. సన్యాసి జీవితం మొత్తం ఇలానే ఉంటుంది. అటువంటి మహానుభావుల్లో ఆది శంకరాచార్యులు ఒకరు. ఆది శంకరాచార్యులు కనుక లేకపోతే ఈరోజు శ్రీరామనవమి వంటి పండుగల గురించి తెలియని వాళ్ళం అవుతామేమో. ఒకప్పుడు ప్రజలు ధర్మం తప్పి అధర్మంలో ఉంటే వాళ్ళను ధర్మ మార్గం వైపు నడిపించారు. ఇంకా రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద వంటి మహానుభావులు అందరూ సన్యాసులే. వీళ్ళంతా దేశ సేవకులే. దేశ మాత కోసమే వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు. కాషాయ రంగు ఎందుకు పెట్టారంటే, ఎవరైనా కష్టకాలంలో ఉన్నప్పుడు మనం త్యాగం చేసి అవతలి వాళ్ళను ఆదుకోవాలి. మన సుఖం గురించి చూసుకోవడమే కాదు, ఇతరుల కష్టాలను మన కష్టాలుగా భావించాలి. మన దేశానికి త్యాగం చేయడమే తెలుసు, ఇతర దేశస్తుల నుండి లాక్కోవడం తెలియదు. ఇది మన దేశ సంస్కృతి వైభవం. మన భారతీయులను ఇతర దేశస్తులు వచ్చి ఇబ్బంది పెట్టారు, కానీ మన దేశం ఎప్పుడు కూడా ఇతర దేశాలను ఇబ్బంది పెట్టలేదు. ఇక తెలుపు రంగు మధ్యలో ఉంటుంది. తెలుపు శాంతికి చిహ్నం. ఎప్పుడు తెలుపు వస్త్రాలను కట్టుకుంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. తెలుపు అంటే స్వచ్ఛమైంది అని అర్థం. తెలుపు అంటే కల్మషం లేనిదని కూడా అర్థం. ఆవు పాలు తెలుపు. తెలుపు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉంటుంది. అందుకే ఈ లోకం ఎప్పుడూ శాంతిగా ఉండాలని జాతీయ జెండాలో తెలుపు రంగును మధ్యలో పెట్టారు. ఇంకా ఆకుపచ్చ, ఇది జాతీయ జెండాకు కింద ఉంటుంది. ఈ లోకం మొత్తం పచ్చగా ఉంటేనే మనకు తినడానికి నాలుగు గింజలు దొరుకుతాయి, మనం తినడానికి అన్నం దొరుకుతుంది. ఈ ప్రపంచం అంతా ఎండిపోయిన నదులతో, బీడు భూములతో గనుక ఉంటే పచ్చదనం ఎక్కడ ఉంటుంది? పచ్చదనం లేకపోతే మనం తినడానికి నాలుగు మెతుకులు ఎక్కడ దొరుకుతాయి? సమస్త జీవకోటి బ్రతకాలి అంటే పచ్చదనంతో నిండిపోయి ఉండాలి. ఈ లోకం మొత్తం సస్యశ్యామలంగా కలకలలాడుతూ ఉండాలంటే సరైన వర్షాలు పడాలి. అది అతివృష్టి కాకూడదు, అనావృష్టి కాకూడదు. సరైన వర్షపాతం కురవాలి. అప్పుడే మన దేశం పచ్చగా ఉంటుంది. ఇది కాషాయం, తెలుపు, పచ్చ మన జాతీయ జెండాలో పెట్టడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి గొప్ప దేశంలో పుట్టినందుకు మనం గర్వించాలి, మనం సంతోషపడాలి. ఈ దేశం మనది అని అనుకుంటే మనం నిస్వార్థంగా సేవ చేస్తాం. దేశ సేవ చేయడం అంటే స్వాతంత్ర దినోత్సవం నాడు, గణతంత్ర దినోత్సవం నాడు ఒక సెల్యూట్ కొట్టి ఒక పాట పాడి వెళ్ళిపోవడం కాదు. మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తిస్తే, సరిగ్గా నిర్వహించగలిగితే అదే గొప్ప దేశ సేవ అవుతుంది. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో జై శ్రీరామ్.